అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో గల 134 సంవత్సరముల చరిత్ర కలిగిన యేసు ప్రేమాలయం సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ యొక్క 2026-28 సంవత్సరం నూతన కార్యవర్గం ఎన్నిక ఏకగ్రీవంగా జరిగినది. సంఘ అధ్యక్షులుగా గొల్ల కమల్ శేషు, కార్యదర్శిగా వాకపల్లి శామ్యూల్, కోశాధికారిగా ఏ డేవిడ్ రాజ్, ఉపాధ్యక్షులుగా సిహెచ్ మోజెస్ విక్సన్, ఉప కార్యదర్శిగా గుమ్మడి బెనర్జీ మరియు ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులు ఎన్నిక కావడం జరిగినది. స్త్రీల సమాజ అధ్యక్షులుగా డి ప్రశాంతి చరణ్, కార్యదర్శిగా కొమ్ము పుష్ప, సండే స్కూల్ సూపరింటెండెంట్గా జిఎస్ అమృతవల్లి ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా ఆరాధనలో ప్రమాణ స్వీకారం జరిగినది. సంఘ నూతన అధ్యక్షులు గొల్ల కమల్ శేషు మాట్లాడుతూ, రామచంద్రపురం యేసు ప్రేమాలయం బాప్టిస్ట్ చర్చికి అనుబంధముగా 6 సంఘములు కలిసి ఉన్నాయి. మాలపాడు, చోడవరం, పసలపూడి, సోమేశ్వరం, పులగుర్త, చొల్లంగిపేట ప్రాంతములలో ఉన్నవని, అక్కడ సువార్తికులు పరిచర్య చేస్తున్నారని తెలిపారు. రామచంద్రపురం యేసు ప్రేమలో ప్రేయర్ టీంని ఏర్పాటు చేసి ప్రతి సమస్యపై పాస్టర్ సహకారంతో ప్రార్థనలు నిర్వహిస్తామని తెలిపారు. ఏసీ కమ్యూనిటీ హాల్ మరియు పసలపూడి సంఘ ఎక్స్టెన్షన్ పెండింగ్ పనులను పూర్తి చేస్తామని తెలిపారు. అందరూ ఈ నూతన కార్యవర్గానికి ప్రార్థన సహకారం కావాలని తెలిపారు. సంఘ సభ్యులు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియపరిచారు. సంఘ పాస్టర్ రెవరెండ్ ఎం రాజ్ కుమార్ ప్రార్థన ఆశీర్వాదం ఇచ్చినారు. ఈ సందర్భంగా పలువురు సంఘ పెద్దలు అభినందించారు.
సహాయం దయచేయండి. సమస్త కార్యవర్గమును, వారి పనులను, వారి కాలమును అయా మీ చేతులకు అప్పగించుకుంటూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ప్రతిష్ఠించి ప్రార్థించి వినయపూర్వకంగా అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును మన ఆత్మల కాపరి అయిన యేసుక్రీస్తు కృపా సమాధానం, క్రమమునకు ఆధారమైనటువంటి పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, 2024-26 నమ్మకంగా పనిచేసిన కార్యవర్గం అంతటికి, 2026-28 సంవత్సరానికి ఎంపిక కాబడిన కార్యవర్గం తోడై మీ ఆత్మ సహాయము, మీ వాక్యపు నడిపింపును, మీ చిత్తానుకూలమైనటువంటి పరిపాలన చేయుటకు మీ జ్ఞానం అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.